పది శాతము ముస్లిం బీసీలు ఏ జాగిరా మీ తాత జాగిరా బీసీల ముస్లింలను ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది ఏమైనా బీసీ సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం చేస్తాయి అరే రెడ్డి ప్రభుత్వము నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీ గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకి ఇలా జీహెచ్ఎం సంఖ్యలో ముప్పై మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ముస్లిం గెలిచి ఇవాళ మీరు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి పది శాతం ముస్లిం బీసీలు కబతే హిందువులు ఏ సర్పంచ్ గెలివాడు బీసీలు ఒక్క కౌన్సిలర్ గెలవాడు ఒక్క కార్పొరేట్ గెలి జడ్స్ ఓట్లు అయితే కేసుకుంటారు వాళ్ళు హిందువుల భక్తి అం తెలంగాణ రాష్ట్రాలు అది అర్కది మిమ్మల్ని ఎంఎం పార్టీ ఒత్తిడి తలకి హిందువుల మనోబాల్ దెబ్బతీసి ఏందన్న జాతి అరే మేము బొట్టు పట్టుకుంటాం మా గోత్రం ఉంటది నామం ఉంటుంది జన్మ నక్షత్రం ఉంటది మేము ముల్దారం కట్టుకుంటాం మా జాతి ఒక జాతికి ఇంకో జాతికి తేడా గ్రహించాలి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీల ఓట్ బ్యాంక్ ద్వారా గెలవాలనుకుంటుంది మన ప్రభుత్వం స్థానిక సంవత్సరాల ఎన్నికల్లో ఏమనే బీసీ సంఘాలకు అర్థం కాలేదు మేము బీసీలకు ఉత్తరిస్తాం మాదే బీసీ సంఘం మేం చెప్తాను బీసీలు ఓటేయాలనే సంఘాలు ఏదైనా ఇలా అగ్రవర్ణాలు ఉన్న కులాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి అరే ఇంత ఘోరమా ముస్లింలు బీసీలకు గుర్తిస్తారా బీసీల కలుతారా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు బీసీలో కలుపుతున్నారు వాళ్ళ ఇంత రాచరికమా ఓవైసీ కుటుంబం రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్ వీళ్ళు ఇద్దరు కూర్చొని రాత్రిపూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్ర